అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించిన ప్రామాణిక పుస్తకాలను ఆధారంగా చేసుకుని ఈ వీడియోలను రూపొందించాము. గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది ఉపయుక్తంగా ఉంటుందని ఆశిస్తున్నాం. శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా ఉన్నటువంటి వీరు మౌర్య సామ్రాజ్య పతనానంతరం దక్షిణాపథాన్ని సమైక్యం చేసి సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించారు. మరి ఈ శాతవాహనులు ఆంధ్రులా కాదా, వీరి యొక్క జన్మస్థలం ఏది అనే అంశాలను ఇప్పుడు మనం చర్చిద్దాం. చారిత్రక ఆధారాలను వివిధ కోణాలలో పరిశీలించడం ద్వారా చరిత్రకారులు శాతవాహనులపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. అవేమిటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. మొదటగా శాతవాహనులు ఆంధ్రులే అన్నది ఎవరో చూద్దాం. శాతవాహనులు ఆంధ్రులే అన్నది Bhandarkar, Vincent Smith, Burgess, Rapson. ఇందుకు వీరు చూపిన కారణం ఒకసారి చూద్దాం. పురాణాలలో ముఖ్యంగా మత్స్య పురాణంలో పేర్కొన్న 30 మంది ఆంధ్రరాజులు సుమారు 450 సంవత్సరాల పాటు పరిపాలించారు. దాదాపు అదే కాలంలో శాతవాహనులు పరిపాలించారని ప్రాచీన శాసనాలు, నాణేల ద్వారా మనకు తెలియవస్తుంది. అంటే ఇంచుమించు ఒకే కాలంలో, ఒకే ప్రాంతంలో, ఒకే రకమైన పేర్లతో రెండు వేరువేరు రాజవంశాలు ఉన్నాయని చెప్పడం అనేది తప్పవుతుంది. అంతే కదా. ఒకే కాలంలో ఒకే రకమైన పేర్లున్న రాజులు ఒకే ప్రాంతాన్ని పరిపాలించడం అనేది వీలవ్వదు. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకుని వీరు శాతవాహనులు ఆంధ్రులు ఒకరేనని తీర్మానించారు. మగధలో శుంగవంశం విజృంభించిన సమయంలోనే శాతవాహనులు కూడా గోదావరి కృష్ణా మండలంలో విజృంభించారని రాప్సన్ తెలియజేశాడు. అదేవిధంగా శ్రీకాకుళం, ధాన్యకటక నగరాలు వారి మొదటి రాజధానిగా పేర్కొన్నది బర్జెస్ మరియు బార్నెట్. ఇప్పుడు శాతవాహనులు ఆంధ్రులు కాదు అన్నది ఎవరో చూద్దాం. శాతవాహనులు ఆంధ్రులు కాదు అన్నది విఎన్ సుక్తంకర్, రాయచౌదరి. ఇందుకు వీరు చూపించిన కారణాన్ని ఒకసారి గమనిద్దాం. విఎన్ సుక్తంకర్ గారు చెప్పిన మొదటి కారణం ఏంటంటే, పురాణాలు ఆంధ్ర అనే పదాన్ని వాడాయి కానీ శాతవాహన అనే పదాన్ని వాడలేదు. అదేవిధంగా శాసనాలలో శాతవాహన అనే పదం ఉంది కానీ ఆంధ్ర అనే పదము లేదు. ఒకవేళ శాతవాహనులు ఆంధ్రులే అయితే పురాణాలలో కానీ శాసనాలలో కానీ రెండు పదాలు కనిపించాలి. అంటే ఆంధ్ర పదము, శాతవాహన అనే పదం రెండు కనిపించాలి. కనిపించలేదు కాబట్టి శాతవాహనులు ఆంధ్రులు ఒకరే కాదు అని తీర్మానించాడు. ఇందుకు ఉదాహరణగా ఖారవేలుని అతిగుంఫ శాసనం, రుద్రదాముని జునాగఢ్ శాసనాలలో శాతకర్ణి పదం ఉంది కానీ ఆంధ్ర పదాన్ని వాడలేదని తెలియజేశాడు. ఇక రెండో కారణం ఏంటో ఒకసారి చూద్దాం. శాతవాహనుల మొదటి రాజుల శాసనాలు మరియు నాణేలు మహారాష్ట్ర ప్రాంతంలో లభించాయి కానీ ఆంధ్రదేశంలో కాదు. కాబట్టి శాతవాహనులు ఆంధ్రులు కాదు, ఆంధ్ర భృత్యులు అన్నాడు. ఆంధ్ర భృత్యులు అంటే ఆంధ్రులకు సామంతులుగా ఉన్నటువంటి వారు అని అర్థం.
నెక్స్ట్ రాయచౌదరి గారి కారణం ఏంటో చూద్దాం. శాతవాహనులు ఆంధ్రదేశాన్ని పాలిస్తున్న కాలంలో పురాణాలు రాయబడ్డాయి కాబట్టి పురాణాలు వీరిని అంటే శాతవాహనులను ఆంధ్రులుగా వర్ణించి ఉండవచ్చు అని రాయచౌదరి గారి అభిప్రాయం. చివరిగా ఒకటి గమనిస్తే సూక్తంకర్ వాదాన్ని గాలివాదంగా డాక్టర్ గోపాలాచారి గారు పేర్కొన్నారు. చాలామంది చరిత్రకారులు సూక్తంకర్ వాదాన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే ఇంతకు మునుమే మనం చెప్పుకున్నాం, ఒకే కాలంలో సారూప్యమైన పేర్లతో ఒకే ప్రాంతాన్ని రెండు వేరువేరు రాజవంశాలు పరిపాలించడం అనేది అసంభవం. ఇంకా రెండవది రాయచౌదరి వాదన. ఈయన వాదనలో కూడా ఒక లోపం ఉంది. అదేంటంటే మత్స్యపురాణం యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో రాయబడ్డిందని నిర్ణయించారు. మరి యజ్ఞశ్రీ సామ్రాజ్యము కేవలం ఆంధ్ర ప్రాంతంలోనే కాక మహారాష్ట్ర, విదర్భ, కోసల, కర్ణాటక ప్రాంతాలలో విస్తరించినప్పుడు కేవలం ఆంధ్రులు అని ఎలా సంబోధిస్తారు? కాబట్టి శాతవాహనులు ఆంధ్రులు కాదు అన్న వీరి వాదనలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఇక శాతవాహనుల జన్మస్థలం గురించి తెలుసుకుందాం. శాతవాహనులు ఆంధ్రులు అయినప్పుడు వారి జన్మస్థలంపై చర్చ అనవసరం. కానీ ఆంధ్రులు కాదు అన్నవారే జన్మస్థలంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచారు. అందులో మొదటిది కర్ణాటకవాదం. ఈ కర్ణాటకవాదాన్ని ప్రతిపాదించినది విఎన్ సుక్తంకర్ గారు. ఇందుకు ఆయన చూపినటువంటి కారణం శాతవాహన రాజు మూడవ పులోమావికి చెందిన మేకధోని శాసనం, పల్లవ శివస్కందవర్మకు చెందినటువంటి హిరహడగల్లి శాసనం. ఈ మేకధోని, హిరహడగల్లి రెండు కూడా కర్ణాటకలోని బళ్ళారి జిల్లాలో ఉండటంతో ఈ వాదాన్ని ఆయన ప్రతిపాదించాడు. రెండవది విదర్భవాదం ప్రతిపాదించినది వివి మిరాసి. ఈయన చూపినటువంటి కారణాలు రెండు. అందులో మొదటిది ఖారవేలుని హతిగుంఫ శాసనం. ఈ శాసనం ఏం చెబుతున్నది అంటే శాతకర్ణిని లక్ష్యము చేయక ఖారవేలుడు తన సైన్యాలను పశ్చిమ దిక్కుకు పంపగా అవి కర్ణబెన్నా నది వరకు నడిచి మూసికా నగరాన్ని హడలగొట్టినవి అని చెబుతుంది. ఈ శాసనాన్ని గమనిస్తే ఖారవేలుని సైన్యాలు పశ్చిమంగా సాగి శాతకర్ణి రాజ్యంపై దండెత్తినాయి, అంతే కదా. కాబట్టి శాతకర్ణి రాజ్యము కళింగకు పశ్చిమ దిక్కులో ఉంది. కళింగకు పశ్చిమ దిక్కులో ఉన్నది విదర్భ, కళింగకు దక్షిణ దిశలో ఉన్నది ఆంధ్రదేశము. కావున శాతకర్ణి విదర్భ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు, ఆంధ్రదేశాన్ని కాదు అని ఈయన పేర్కొన్నాడు. వివి మిరాసి గారు చూపిన రెండవ కారణము నాసిక్ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణిని బెనాకట స్వామి అనే బిరుదుతో పిలువబడ్డాడు. బెనాకటము అనే ప్రాంతము వైన్ గంగాకు ఇరువైపులా ఉన్న ప్రాంతము, ఇది ఆంధ్రదేశంలో లేదు. కాబట్టి ఈ కారణాలతో విదర్భవాదాన్ని మిరాసి గారు ప్రతిపాదించారు.
ఇక మూడవది మహారాష్ట్రవాదం. పిటి శ్రీనివాస అయ్యంగార్ మరియు జోగెల్కర్ వంటి పండితులు ఈ వాదాన్ని ప్రతిపాదించారు. ప్రాకృత భాషను వాడినందున satavahanulu మహారాష్ట్రులు అని పిటి శ్రీనివాస్ అయ్యంగారి అభిప్రాయం. ఇక జోగెల్కర్తో పాటు మరికొంతమంది పండితుల కారణం ఏంటో చూద్దాం. ఐతరేయ బ్రాహ్మణం పులింద, మూతిబ, శబర జాతులతో కలిపి ఆంధ్రులను పేర్కొన్నది. పులింద, మూతిబ, శబర జాతుల వారు మహారాష్ట్ర ప్రాంతవాసులు. వారితో కలిపి ఆంధ్రులను ఐతరేయ బ్రాహ్మణం పేర్కొన్నది కాబట్టి ఆంధ్రులు కూడా మహారాష్ట్ర ప్రాంతవాసులే. అదీగాక బొంబాయి ప్రాంతంలో ఆంధ్రీ నది ఉంది. ఆ నదీ తీరంలో నివసించినందునే వారు ఆంధ్రులైనారు అని ఈ వాదాన్ని ప్రతిపాదించిన వారి అభిప్రాయం. ఇక్కడ ఇంకొక వాదన కూడా ఉంది. అదేంటంటే satavahanulu కొంతమంది మాతృ సంజ్ఞలను వాడినారు. ఇది ఇలా మాతృ సంజ్ఞలు వాడడం అనేది మహారాష్ట్రలోని ఆచారము. కాబట్టి ఈ మూడు అంశాల ఆధారంగా వీరు మహారాష్ట్రవాదాన్ని ప్రతిపాదించారు. చివరిగా satavahanulu ఆంధ్రులే కానీ మొదటగా రాజ్యాధికారాన్ని చేపట్టినది మాత్రం మహారాష్ట్రలో అని పేర్కొన్నది డాక్టర్ గోపాలాచారి గారు. ఇప్పుడు వరకు మనం ఏం నేర్చుకున్నామో ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. satavahanulu ఆంధ్రులే అన్నది Bhandarkar, Vincent Smith, Burgess, Rapson. satavahanulu ఆంధ్రులు కాదు అన్నది విఎన్ సుక్తంకర్, రాయచౌదరి. కర్ణాటకవాదాన్ని ప్రతిపాదించినది శ్రీ సుక్తంకర్. విదర్భవాదాన్ని ప్రతిపాదించినది శ్రీ వివి మిరాసి. మహారాష్ట్రవాదం పిటి శ్రీనివాస అయ్యంగార్ మరియు జోగెల్కర్. satavahanulu ఆంధ్రులే కానీ మొదటగా రాజ్యాధికారాన్ని చేపట్టినది మాత్రం మహారాష్ట్రలో అని పేర్కొన్నది డాక్టర్ గోపాలాచారి గారు.